ఇంటెనకల గడ్డి వామి, ఇంటెనకల గడ్డి, ఆ వామిలో ఉన్నది పాము. పామోలే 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 బుసలు కొట్టుతురావే నల్లా నాగులమ్మ. నాకు నిన్ను చూస్తా ఉంటే
ఆహా, చూస్తా ఉంటే
ఎక్కడ నరాలు అక్కడే.
కట్టు.
ఇంతకన్నా మంచి పోలికేది నాకు తట్టలేదు గాని అమ్మో, అది లవ్ అనేది బొబ్బలు గమ్ము అంటుకుంటే మనం కౌగులమ్మ. ముందు నుంచి నేను మళ్ళీ అంటున్నాను మళ్ళీ అంటున్నాను పమ్ము, ప్రేమ నాపలేము కొట్టకమ్ము, ప్రేమ నాపలేము. జతగా నీ ఎదురు చూపుకే తగినట్టుగా నువ్వు బదులు చెబితివే ఒరే దేవుడా, నువ్వు చేరనంత లోపల అరే పిల్లడా కట్ట దగ్గరైనను చేరదీస్తివే. బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను ముట్టుకుంటివే, కరిగేన బొమ్మ. పాపా, మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
ఏం బాబు? మేం బాబు పాటలు పాడి నాటకం చేస్తుంటాం.
ఆ పాటలు పాడి నాట్యం.
అవును.
ఒక పాట పాడి నాట్యం చేసావనుకో,
ఆ,
కాసు ఎంత తీసుకున్నావు చెప్పా.
డబ్బులు ఎంత తీసుకుంటావు ఒక పాటకా?
వెయ్యి ఆరునూరు. అవును,
ఓ పాప సుమారుగా కాస్ట్లీనరే.
ఇంకేమే
ఒకవేళ రేయి ఎంత చేస్తే
ఒకటే రేటే.
ఒకటే రేటేనా? కరెంటు పోతే అన్న తగ్గించుకుంటావా?
తోసేదైతే పదహారు రేట్లు.
తీసుకో, బాగుంటాయా?
వద్దులే, అదైనా పరక పరకే కానీ. సరే, ఒక పాట పాడి నాట్యం అయిపోయి డబ్బులు కట్ల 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 కట్ల
పైన పై జోబిలో
డబ్బులు కట్ల కట్టలు ఇస్తా.
మర్యాద లేకుండా చేస్తాం.
నమ్మల్లా?
నా మీద నమ్మకం లేకుంటే గలాట కిట్టాను నన్ను పెట్టుకో.
ఎవరా
ఈ పార్టీ
ఏ ముక్కు ముట్టిందప్పా?
నీకు బాగా బాగుపడతావు నా మాటిను.
వద్దు స్వామి.
నా యాటికైనా పిలిచిపోతాను.
ఆహా,
సరే, ఒక పాట పాడి డబ్బులు ఇచ్చేస్తా.
సరే బాబు. నడకలో కొదమ సిగప్పు, అడుగులో మునగాడ, మేటిలో పసిడి వందెల, మెరుపులో చిన్నవాడ, మెరుపులో చిన్నవాడా.
కట్టవాలి.
ఓ అబ్బాయి రా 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 కౌగిలో సేల రా రా దొరా, ఈ రంగేలి తాళము చలిగాలి వీసేను నీ కోసమే, నీ చెలు సైకాలేసేను నీ కోసమే, చలిగాలి వీసేను నీ కోసమే, నీ చెలు సైకాలేసేను నీ కోసమే, మనసందుకో నా మరులందు ఓ మగరాయుడా నీకు బిగువేలరా, రారా కౌగిల చేరరా.
ఎవరా కిట్టనా?
పొదరిల్లో నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావనలో జుమ్మన్నవి. పొదరిల్లో నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావనలో జుమ్మన్నవి. ఆటాడవా సయ్యాటాడవా, ఇక్కడ చూపుతో నన్ను కౌగించవా, రారా. ఏయ్ ఏం డాన్స్ అది?
మనన్నే గోపాలన్న నాకు ఒక్కడిని తూటి పడిపోయింది రై.
ఏది?
ఏహే కన్ను కొట్టేక బాగుంటుంది రే.
కొట్టేవారు కన్నా.
చిలక కొట్టుడు కొడితే చిన్నదానా, ఏయ్ అలక మారిపోతావే పడుచుదానా.
ఏ
ఎక్క బొలే హుషారన్ని బెంబుట్టిస్తాను ఎట్లా
నేను మాట్లాడతా, నేను మాట్లాడతాలే.
ఏయ్ నీ గుడ్డు అసలు పోయి లోపలికి ఎట్లా
ఇంకా రెండు డ్రామాలు చేసి రాజకీయాలు ఒప్పుకో. నీకు కానీ జరగకపోతే నా పేరు నవీన్ కూడా కానీ
లే. వాళ్ళ మగ ఒకటే నా లంగా ఒకటే, కానీ
ఎట్లా
నీ మగ ఒకటే నా లంగా ఒకటే.
ఇది అయిపోయింది చెప్తా.
పట్టు. ఏముంది ఆ కీల్ రోడ్డు?
ఏయ్
ఏం అందుకేనేమో మగము లంగా పెట్టింది, బిలాకు లంగా వేసింది, బిలాకు లంగా.
ఏ ఇద్దరు ఒక గ్రామం వాళ్ళు.
మాకు వద్దులే.
ఒక బజారు వాళ్ళు.
ఓ బద్ద మావు చాలా వస్తాయి.
ఇంట్లోకి వచ్చింది సాయం సాయంకాలం ఇంట్లోకి వచ్చిందే.
ఆ.
ఒక ఇంటి పక్కోళ్ళు.
సరే సరేలే.
ఏయ్ ఆ తప్పు.
మా అక్క మా అక్క ఆ.
సంతమా
నీ నోట నా సార్ ఎవరు అక్కకక్క నీ పుట్టుకు నా సాడు భయ్యా అదమెట్టు అగిల సాడు చదబెట్టేసి నీ నోటికి నా సాడు నీ పెద్దప్పు నా సాడు దాకా
తాగుకున్నా
నీ రాకెటప్పు నా సాడు దాకా
నీ పానం చల్లగా ఉంటుంది కదా? ఉంటుందిలే ఉంటుందిలే. పోయి పోయి. మా
చిన్నగా పోసేయి.
నీకు చిన్నగా పోసేది రాదా?
వస్తుంది.
వస్తుందా? వచ్చేట్టుకుంటే ఏమి ఇబ్బంది పడద్దు, నేరుగా పోయి మీ నాయనకి పోయి.
కాదు మీ నాయన మసాలారా, మీ చిన్నాయన మసాలారా, మీ కొత్త మసాలి పొట్టుకు నా సాడు నీ నోట నా సాడు నీ బాబులో సప్పు నా సాడు భయ్యా అన్న బట్ట మెట్లు తప్పు నా మెట్లు ఎత్తుకుని పోయినట.
ఓ వీని మటుకు మాట్లాడుతున్నావా?
ఏమేడా
మో మో
మా మామ మాట్లాడద్దు.
నీ మామకు నా సాడు.
సరే, ఇంతేనేమైనా పొరపాట్లు చేస్తామండి.
ఆహా రామ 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 అరే శ్రీరామ రామ. అట్లా సుందరగిరి పట్టమెల్లటి సుందర పాదములు అట్లా జములు కన్నులా తీరగట్టేటి మంతరదానములు సుందర పాదములు బాబు మూడు నెలల గర్భవతికి బాబు ఐదు నెలల గర్భవతికి కానుపు చేసేటి బాబు తొమ్మిది నెలల గర్భవతికి కానుపు చేసేటి మంతరదానములు. బాబు
మో ఏమి ఇట్లంటే?
చూడు బాబు, నేను కానుపు చేసే మంత్రస్థానం అంటున్నాను నన్ను.
ఆ? మా కొండ
కొండం మేలే.
రామ్ రామయ్య వాళ్ళ మేరకు మనకు మో
రాంబాయి దేవి అద్దాల మేడకు పదం పదమ్మా.
హలో పోదామా? ఆహా పదరా పోతాము తాలరి వాడ రాంబాయి ఉండే వద్దాల మేడకు రారా పోతాము తాలరి వాడ. హాసనగా పంచా హాసనగా పంచా బాబు ఇక్కడ రాంబాయి దేవి హలో పిలిపించిన ఆయన.
వస్తానమ్మా రాంబయ్యమ్మా.
అమ్మ బాల నొప్పుల బాలమాయనే, అమ్మ బాల నొప్పులు బాలమాయనో, ఈ బిడ్డ నొప్పులు తాళలేనులే.